మీడియా మిత్రులకు నమస్కారం. రాజకీయంలో ఎంతో అనుభవం ఉన్న విజయసాయిరెడ్డి గారు లాంటి వాళ్ళే మీడియా సమావేశంలో మీడియా మిత్రులను అనుచిత వ్యాఖ్యలు చేయడం, అరే వరే అని సంబోధించడం అనేది దేశవ్యాప్తంగా ఇది చర్చకు దారితీసింది. ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా మీడియా అనేది ప్రభుత్వంలో ఒక ఫోర్త్ ఎస్టేట్గా గౌరవించబడాలి తప్ప అనుచిత వ్యాఖ్యలు చేసి మీడియాని చులకన భావంతో చూసే విధానం అనేది తప్పు. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఎవరి మీదైనా ప్రభుత్వ పరంగా కఠినంగా చర్యలు తీసుకోవాలని చింతూరు డివిజన్ మీడియాగా మేము డిమాండ్ చేస్తున్నాం.
విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు చింతూరు డివిజన్ మీడియా తరపున నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ జర్నలిస్టుల మీద దాడులు జరగడంతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సర్వసాధారణంగా మారింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని విలే విలేకరులపై ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా, దాడులు చేసినా ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొచ్చి ఆ చట్టాన్ని అమలు చేసే బాధ్యతను తీసుకోవాలని మేము ముక్తకంఠంతో కోరుతున్నాం. అలాగే అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఎంపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మన సాయి రెడ్డి చేసినటువంటిది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మీడియా అంటే ఆయన దృష్టిలో ఒక చులకన భావం, విలేకరులు అంటే వాళ్ళ ఇంట్లో పార్యర్లాగా వ్యవహరించి ఆ రోజు మాట్లాడటం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఒక రాజకీయవేత్త అయి ఉండి మంత్రి పదవులు కొనసాగిస్తూ రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఆయన విలేకరుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది అది ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి విలేకరుల యొక్క ఉనికికే.